స్వాతంత్ర సమరయోధుడు భారతీయ జనసంఘ వ్యవస్థాపకుడు ప్రకాశ్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా వేములబడ పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షులు సంతోష్ బాబు మాట్లాడుతూ స్వాతంత్ర మనందరం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం భారత్ను రెండు భాగాలుగా చేస్తూ భారతదేశంలో భాగమైన కాశ్మీర్ ను రెండు భాగాలుగా చేస్తూ ఆర్టికల్ త్రీ సెవెంటీని అమలు చేయడాన్ని నిరసిస్తూ ఉద్యమం చేపట్టిన గొప్ప వ్యక్తి ముఖర్జీ అని అన్నారు ఒకే దేశంలో రెండు నినాదాలు రెండు విధానాలు రెండు జెండాలు ఉండకూడదని కాశ్మీర్కి వెళ్లి దేశం కోసం బలిదానమైన శ్యాంప్రసాద్ ఎంతో గొప్పవడని అన్నారు ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రాపెల్లి శ్రీధర్ నామాల శేఖర్ బిళ్ళ కృష్ణ అన్నం నర్సయ్య సగ్గు రాహుల్ కోరపు నరేష్ ఖమ్మం పృథ్వీరాజ్ రమేష్ తదితరులు పాల్గొన్నారు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా అర్పించడం జరిగింది మరి వారి సేవలు స్వతంత్రానికి ముందే భారతీయ జనసంఘ్ పార్టీ స్థాపించి దాని ద్వారా తను ఎంపీగా గెలిచి జవహర్ లాల్ నెహ్రూ ప్రధానమంత్రి ఉన్న సమయంలో మంత్రి పదవి అనుభవించే సమయంలో కూడా దేశం కొరకై మంత్రి పదవిని కూడా వదులుకొని స్వతంత్ర పోరాటంలో ధనవంతు పాత్ర వహించి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇంత అభివృద్ధిగా నరేంద్ర మోడీ సారథ్యంలో ముందుకెళ్తున్న తరుణంలో వారు ఆ రోజు పునాది వేసిన ఆ సమరమే ఈరోజు దాకా కూడా తీసుకొని ఇవాళ భారతదేశాన్ని ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్లడం జరుగుతుంది మరి వారి సేవల్ని మరొకసారి కొనియాడుతూ ఈరోజు పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన పట్టణ శాఖ అధ్యక్షుల గారికి అలాగే ఇతరులందరికీ కూడా ఈరోజు ప్రోగ్రాంకి ఇచ్చేసిన వారికి కృతజ్ఞతలు భారతీయ జనసేన వ్యవస్థాపకులు స్వతంత్ర సమరయోధులు ఈ దేశం కోసం అహర్ కష్టపడి మరి ఈ దేశం నుండి జమ్మూ కాశ్మీర్ని ఆరాడు కాంగ్రెస్ ప్రభుత్వం వేరు చేస్తా అని ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసుకొస్తే మరి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయాలని చెప్పి మరి జమ్మూ కాశ్మీర్ కూడా ఈ దేశంలో బాధమరని ఈ దేశంలో రెండు విధానాలు రెండు నినాదాలు మరి రెండు జెండాలు ఉండద్దని చెప్పి ఈ దేశం కొరకు మరి ఈ రోజు ప్రాణత్యాగం చేయడం డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి యొక్క మరి గొప్పతనం వారి యొక్క స్ఫూర్తితో మరి ఈరోజు జరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి పాలనలో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి మరి జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో భాగం చేసి మరి శ్యాంప్రదా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి కళలను సాకారం చేసినటువంటి మరి భారతీయ జనతా పార్టీ వారి యొక్క మరి కష్టాన్ని వారి యొక్క వారి యొక్క సేవను మరి ఈరోజు వారి యొక్క వర్దంతి సందర్భంగా మరణం చేసుకుంటూ మరి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి ధనమైన విమ వినమ్ర నమస్వాదాలుగా అర్పించడం జరిగింది భారత్ మాతాకి